అందరికీ నమస్కారం. ఈ వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పోటేల్ ఫామ్ పెడతానికి చాలా మంది వస్తుర్రు. ఒకసారి ఫీల్డ్లోకి వచ్చేటప్పుడు ఆలోచించుకొని రండి. ఎందుకంటే మీరు వీడియోలు చూసినంత లాభాలు ఇక్కడ ఉండవు, చాలా ఇబ్బంది ఉంటుంది అనమాట. మనం ఏముంది, ఫస్ట్ గడ్డి వేసుకుంటాం, తర్వాత షెడ్ కట్టుకుంటాం, అది ఎవరైనా చేసుకునే పనే. అది ఉందా ఇంకా తర్వాత మనం ఏం ఆలోచిస్తాం, ఇంకా పొట్టేళ్ళని తీసుకొచ్చి ఒక 3 నెలలు సాదేసి అమ్ముకుంటే మనకు లాభాల మీద లాభాలు వస్తాయి. ఒక్కొక్కరు ఈ 5 లక్షలు తెస్తే 5 లక్షలు డబల్ ప్రాఫిట్ వస్తుంది అని అనుకునేటోళ్ళు ఇప్పుడు చాలా మంది ఉండి ఫీల్డ్లోకి వస్తారు. మనం ఏంటంటే అసొంటిది ఏముండదు, ఈ ఫీల్డ్లో చాలా ఇబ్బంది ఉంటుంది. మీరు పొట్టేలు తెచ్చినాక అప్పుడు స్టార్ట్ అవుతుంది మీకు సినిమా ఏందనేది. అసలు ఎందుకు వచ్చినారా ఈ ఫీల్డ్కి అనేటోళ్ళు మస్తు మంది ఉర్రు అనమాట. అంటే మీరు ఒక 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఈ ఫీల్డ్ గురించి ఉంటామని వచ్చేటోళ్ళకి ఏం కాదు. ఫస్ట్ బ్యాచ్ లాస్ అయినా సెకండ్ బ్యాచ్ లాస్ అయినా కానీ ఇబ్బంది లేకుండా మనం మెయింటైన్ చేసుకుంటే ఓకే. కానీ లాభాలు మాత్రం మీరు అనుకున్నంత లక్షలల్లో ఉండవు. అందుకని వచ్చేవాళ్ళు ఇప్పుడు కొత్తగా ఏమవుతుందంటే ఆ వీడియో చూసి లక్షల లక్షల లాభం అంటాగానే చాలా మంది వస్తారు ఈ ఫీల్డ్కి. వచ్చే షెడ్లు కూడా ఎత్తేస్తారు అనమాట. అట్లా రావటం వల్ల ఏమవుతుందంటే వచ్చి తక్కువ రేటుకి అమ్మటం వల్ల అసలు కరెక్ట్గా పోటేల్ ఫామ్ చేసేటోనే ఆయనకి తక్కువ రేటుకి అతను అమ్మాల్సి వస్తుంది, అట్లా లాస్ కావాల్సి వస్తుంది. అందుకనే మీరు ఏం చేసేదంటే ముందే అన్నీ ఆలోచించుకొని ఫీల్డ్ దిగండి. దిగితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంటే మనం ఎప్పుడు గొర్రె చనిపోతుందో తెలియదు, ఎప్పుడు పొట్టేలు చనిపోతుందో తెలియదు, ఎప్పుడు రోగాలు వస్తాయో తెలియదు. వాటి వ్యాక్సిన్స్ ఉంటాయి, అవన్నీ వేసుకోవాలి. వేసుకున్నా కానీ ఎప్పుడు తెల్లారిదాకా ఏమైద్దో తెలియదు. మనకు ఒక్కోసారి ఫీవర్ వచ్చి 2 రోజులు గడ్డి తినకుంటే మనకు పెరిగిన 3-4 కేజీలు మళ్ళీ మొత్తం పీకపోతుంది. అసలు అది పెద్ద మెంటల్ టెన్షన్ అనమాట, మామూలుగా ఉండదు, అంత అనుకున్నంత ఈజీగా ఉండదు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే వచ్చేవాళ్ళు జాగ్రత్తగా అన్నీ తెలుసుకునే రండి. ఫీల్డ్ అంత ఈజీగా లేదు, మీరు అనుకున్నంత లక్షలు రాదు, అవసరమైతే లాస్ కూడా ఉంటుంది. కావున కొత్తగా వచ్చేవాళ్ళు ఆచితూచి ఆలోచించి ఏదో నా గొర్రెలను తెచ్చుకొని 3 నెలలు అమ్ముకునేది అనేది అబద్ధము, అది అంత కరెక్ట్ కాదు. అందుకని ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళు ఆలోచించరా అంటే రాకపోవటం అది మీ చేతిలో ఇష్టం అనమాట.